విజ్ఞాపన ప్రార్థన. ఈ ప్రార్థనలో ఒకరి గురించి ఒకరు విజ్ఞాపన చేసుకుంటూ ప్రార్థన చేసుకోవాలన్నమాట. ప్రార్థిస్తున్నాను, అందరూ తలలు వంచుకోండి. స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల దేవా, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. మీ బంగారు పాదములకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల దేవా, హృదయవాంఛం నెరిగిన వాడా, మీకే వేలాది వందనాలు, కోట్ల స్తోత్రాలనైనా. మేము ఏమై ఉన్నామో అది మీ చిత్తమే తండ్రి, ఏమై ఉన్నామో అది మీ కృపయేనైనా. మా యొక్క అర్హతను బట్టి కాదు తండ్రి, మా యొక్క యోగ్యతను బట్టి కాదు తండ్రి, మీ యొక్క కృపను బట్టి మేము ఈరోజు ఇలా ఉన్నామని ప్రార్థిస్తున్నామంటే అది మీ యొక్క కృపనైనా సహాయం దయచేయండి ప్రభా. నీ కృప నాకు చాలని సెలవిచ్చింది దేవా. మీ కృప లేనిదే మేము ఈరోజు ఇలా ప్రార్థించుకోలేము తండ్రి. ఎంతోమంది మంచివారు, ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నవారు, ఎంతో గొప్పవారు ఎంతోమంది నశించిపోతున్నారు తండ్రి. అట్టి వారిలో మమ్మల్ని లేకుండా సజీవమైన రెక్కల చాటును కాచి కాపాడి భద్రపరిచే దేవాది దేవుడు నీవు ఉండగా మేము ఏ విషయానికి చింతించట్లేదు తండ్రి, ఏ విషయానికి బాధపడట్లేదు తండ్రి. మేము సమస్యను చూడకూడదు తండ్రి. మీ అట్టు తిరిగే హృదయాలు మాకు ఇవ్వనైనా యేసయ్య తండ్రి. ప్రయాసపడి భారం మోయు వారు నా యొద్దకు రండి, మీ విశ్రాంతి కలగజేసేదని సెలవిచ్చే దేవాది దేవుడు నీవు ఉండగా మేము మనుషుల మీద ఆధారపడలేం ప్రభువా. ప్రభువా తండ్రి యేసయ్య, తల్లిదండ్రులైన ఒక్క సెకండ్ మర్చిపోతారేమో కానీ మీరు మర్చిపోయే దేవుడు కాదు నాయన యేసయ్య తండ్రి. పరిశుద్ధుడా, పూర్ణ హృదయంతోనూ పూర్ణ మనసుతోనూ పూర్ణ జ్ఞానంతో ఆరాధించుకోవాలి తండ్రి. అలాగే నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నారు తండ్రి. మా వలె మా పొరుగు వారిని ప్రేమించే హృదయాలను ఇవ్వండి ప్రభా. ఎవరి పట్ల పగ, ద్వేషము, రాగద్వేషం మా హృదయంలోకి లేకుండా అలాగే ప్రేమ, దయ, జాలి, క్రీస్తు పోలిన జీవితాన్ని మాకు ఇవ్వండి ప్రభా. యేసయ్య ఆత్మతో సత్యంతో ఆరాధించుకోవాలి తండ్రి. ఆ వాక్యానుసారం జీవించే హృదయాలు మాకు ఇవ్వనైనా. అలాగే ఈ సమయంలో మీ గురించి తెలుసుకోకుండా ఎంతోమంది ఆత్మలు నశించిపోతుండగా అట్టి వారిలో మమ్మల్ని లేకుండా కాచి కాపాడి భద్రపరుస్తున్నారు తండ్రి. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకున్న వరకు, రాత్రి పడుకున్నది మొదలు ఉదయం లేచే వరకు ఒక్క సెకండ్ కానీ మా చేతులు విడిచిపెట్టకుండా కాచి కాపాడి భద్రపరుస్తున్న విధానాన్ని బట్టి కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ముఖ్యంగా ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారి గురించి ప్రార్థిస్తుండగా నా ప్రార్థన ఆలకించండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను ముట్టండి ప్రభా, స్వస్థపరచండి ప్రభా. పరలోక వైద్యుడు మీరే కదా నాయన, సహాయం దయచేయండి ప్రభా. ప్రతి ఒక్క విశ్వాసి ఏ ఏ అనారోగ్యంతో అయితే బాధపడుతున్నాడో అక్కడ ముట్టి తాకి స్వస్థపరిచి, నేను యేసయ్యని నమ్ముకున్నాను, నాకు స్వస్థపరిచే దేవుడు నన్ను స్వస్థపరిచాడని బలంగా నమ్మే విధంగా సహాయం దయచేయండి ప్రభా. చూచి నమ్ముట కంటే చూడకుండా నమ్ముట మేలని సెలవిచ్చింది దేవా. ఎంతో మందికి ఎన్నో విధాలుగా యోబుకి అలాగే తనకు కలిగిన సమస్తమును కోల్పోయినాను కూడా అంతకు నూరంతులు ఇచ్చారు తండ్రి. అట్టి హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మాకు మేము సమాధానం చెప్పుకునే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా యేసయ్య తండ్రి. అలాగే ఎంతోమంది బిడ్డలు ఎగ్జామ్స్ గురించి బాధపడుతున్నారు తండ్రి, జ్ఞానం లేకుండా ఉన్నారు తండ్రి, చదవలేకపోతున్నారు తండ్రి. వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ఎగ్జామ్స్ అంతట్లో జ్ఞానం కొదగుంటే అడగమన్నారు తండ్రి. జ్ఞానంనిచ్చి చేతి హస్తాల యందు మీరు ఉండి రాయించండి ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. ఏ ప్రశ్నకు ఎలా జవాబు ఎలా రాయాలో కూడా అట్టి హృదయాన్ని వాళ్ళకి ఇవ్వండి ప్రభా. చదువుకునే జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. ఇప్పుడైనా కష్టపడే హృదయాన్ని ఇవ్వండి ప్రభా. అలాగే ఇంకెవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో ప్రతి ఒక్క విశ్వాసి ఒక ఆర్థిక పరిస్థితి గురించి తెలిసిన వాడివి నీవేనైనా సహాయం దయచేయండి ప్రభా. అక్కడ వాగ్దానం చేశారు తండ్రి, నీ గిన్నె పొంగి పొర్లుచున్నదని సెలవిచ్చినట్లుగా ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి దినదినాభివృద్ధి కనపరచండి ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. గిన్నె పొంగి పొర్లుచున్నట్లుగా వారికి వచ్చిన వేతనాన్ని అయితే వేతనాన్ని నూరంతలుగా ఫలవృద్ధి చేయండి ప్రభా. సహాయం దయచేసేవాడివి నీవేనా, చేయి విడిచిపెట్టేవాడివి కాదు నాయన యేసయ్య తండ్రి. ఒక్క సెకండ్ కూడా మా చేయి విడిచిపెట్టకండి ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. మనుషులను ఆశ్రయించలేము తండ్రి. మనుషులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని సెలవిచ్చినట్లుగా ప్రతి ఒక్క బిడ్డ వేతనాన్ని జ్ఞాపకం చేసుకుని నూరంతులుగా ఫలవృద్ధి కలగజేయండి ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. ఎవరైతే ఆర్థిక భారంగా ఎంతో సతమతమవుతున్నారో వారికి నాకు ఏ సహాయం దయచేసి దేవుడు ఉన్నాడు, యేసయ్య ఉన్నాడు, నాకు యేసయ్య చూసుకుంటాడనే ప్రేరేపణ కలిగించండి ప్రభా. ఇంకా ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని మీ యొక్క సజీవమైన మార్గంలో నడుచుకునే విధంగా సహాయం దయచేస్తారని, మనుషుల మీద కాకుండా మీ మీద ఆధారపడే హృదయాలను ఇస్తారని, అలాగే ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని ముట్టి తాకి బలహీనతలు మీ నామం తీసివేస్తారని, నా హృదయం నుంచి వచ్చిన ఈ చిన్న ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మిక్కిలి వినయంతో బతిమాలి అడిగి వేడుకుంటున్నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.